Shri మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. vrishabha rashi 12 రాశులతో పోల్చుకుంటే గనుక ఈ vrishabha rashi వాళ్ళు ఇప్పుడు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవాలి. ఇలా ఎందుకు అని అంటే గనుక ఈ vrishabha rashi వ్యక్తులు ఏ టైంలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ గోచారంలో గ్రహస్థితుల కారణం వలన మీ ఇంటి చుట్టూ ముక్కోటి దేవతలు ఇప్పుడు తిరగబోతూ ఉన్నారు. మీ లైఫ్లో ఇప్పుడు ఎన్నో అదృష్టవంతమైనటువంటి ఫలితాలు అనేవి చూడబోతూ ఉన్నారు. అయితే 33 కోట్ల దేవతలు మీ ఇంటి చుట్టూ తిరగడం కారణంగా వీరి యొక్క జీవితం అనేది అదృష్టమయంగా మారబోతూ ఉంది. అయితే ఈ vrishabha rashi వ్యక్తులు వీరి జీవితంలో వచ్చేటటువంటి ఈ మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అయితే ఒకటి గుర్తుంచుకోవాలి, ఇప్పుడు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు జారవిడుచుకోకండి. ఆ దేవదేవతల యొక్క సంచారం కారణంగా మీరు ఈ సమయంలో ఎన్నో రకాల శుభ ఫలితాలు అనేవి పొందుకుంటారు. అయితే ఇంతకీ ఆ ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి మార్పులు మీరు చూస్తారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వస్తే vrishabha rashi రాశి చక్రంలో ద్వితీయ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ vrishabha రాశికి చెందుతారు. ఇక ఈ vrishabha rashi వాళ్ళ జీవితంలో ఇప్పుడు ఎన్నో యోగవంతమైనటువంటి మార్పులు అయితే కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి చుట్టూ 33 కోట్ల దేవతలు అయితే సంచారం అనేది జరగబోతూ ఉంది. మీ ఇంట్లో ఆ దేవతలు కొలువై ఉండటం కారణంగా ఈ సమయంలో వారి యొక్క ఆశీర్వాదంతో మీరు అద్భుతమైన రాజయోగాన్ని పొందబోతూ ఉన్నారు. ఆ దేవతలు మీకు రాజయోగాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఈ vrishabha rashi జాతకులు ఎంతో అదృష్టవంతులు అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. ప్రస్తుతం దేవతల యొక్క ఆశీర్వాదం ఉండటం కారణంగా మీరు ఏ పని చేసినా కూడా అందులో ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధిస్తారు. మట్టిని పట్టుకున్నా కూడా అది బంగారమే అవుతుంది. ఈ సమయంలో ఈ vrishabha rashi వ్యక్తులు అఖండ రాజయోగం అనేది పొందబోతూ ఉన్నారు. మీరు ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఆ ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అవన్నీ తొలగిపోయేటటువంటి సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులు స్థిర నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ నిర్ణయాల కారణంగా విజయం అనేది పొందబోతున్నారు.
ఆకస్మికంగా ధనయోగం అనేది ప్రాప్తించబోతూ ఉంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీరు ఎంతో ఎత్తుకు ఎదగబోతూ ఉన్నారు. అదేవిధంగా దైవబలంతో ఆటంకాలను అన్నిటినీ కూడా ఇప్పుడు తప్పించుకుంటారు. ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థానాలకు చేర్చుతుంది. అదేవిధంగా సమయస్ఫూర్తితో మీరు శత్రువులపైన కూడా విజయాన్నే సాధిస్తారు. మీరు చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఇప్పుడు శ్రమ అనేది పెరగకుండా చూసుకుంటారు. అయితే పనులు మాత్రం అన్నీ కూడా సవ్యంగానే పూర్తి అయ్యే విధంగా చేసుకుంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఒక వ్యవహారంలో మీకు అనుకున్నది అనుకున్నట్లుగా దక్కబోతూ ఉంది. మీరు ఈ సమయంలో మీ మనోధైర్యాన్ని అస్సలు వదులుకోకూడదు. ఏ పని చేసినా కూడా ధైర్యంతో చేయాలి. అందులో ఖచ్చితంగా మీరు సత్ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు కార్యసిద్ధి అనేది విశేషంగా సిద్ధిస్తుంది. మీరు ప్రారంభించిన పనులు అన్నిటినీ కూడా పట్టుదలతో విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో మీకు అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఎదుగుదల అద్భుతంగా ఉంటుంది. విందు వినోదాలలో మీరు పాల్గొంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ జీవితంలో ఇప్పుడు ధనానికి, ప్రేమకు, అనురాగానికి, ఆప్యాయతకు వీటన్నింటికీ కూడా లోటు అనేదే లేదు. శుభ ఫలితాలు అనేవి ఆహ్వానించుకోబోతూ ఉన్నారు. ఈ వృషభ రాశి వ్యక్తులకు ఎవరైతే వివాహమైనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్లకు మీ ఇంటి ఇల్లాలు ప్రతిరోజు కూడా ఉదయాన్నే వేకువజామున నిద్రలేచి తమ గృహాన్ని శుభ్రం చేసుకుని ఇంటి గడపకు అలంకరణ చేసి శుచిగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో బెల్లంతో చేసినటువంటి ప్రసాదాన్ని దేవునికి సమర్పించినట్లయితే గనుక భక్తితో ఆ దేవునికి ప్రార్థన చేసుకోవడం ద్వారా మీ గృహం మొత్తం కూడా పాజిటివ్ ఎనర్జీని నిండి ఉంటుంది. దీనిని ఖచ్చితంగా మీరు గమనిస్తారు. ఈ విధంగా మీరు గనక ప్రతిరోజు చేసుకుంటే ఈ రాశి వ్యక్తులకు మీరు ఉన్నటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో, వ్యాపారంలో, అన్ని వ్యవహారాలలో అనుకూలత అనేది అద్భుతంగా ఉండబోతుంది. సమాజంలోనూ మీకు కీర్తి ప్రతిష్టలు అనేవి ఖచ్చితంగా పెరుగుతాయి. ఇక ఈ వృషభ రాశి జాతకులు మీ స్నేహితులతో కానీ బంధువులతో కానీ కలిసి విందు వినోదాలలో మీరు పాల్గొనేటటువంటి విధంగా కనబడుతోంది. మీ గృహంలో ఖచ్చితంగా శుభ కార్యక్రమాన్ని కూడా నిర్వహించగలుగుతారు. ఈ రాశి వ్యక్తులు మీరు చేసేటటువంటి కార్యాల వలన చక్కగా అందరి యొక్క ప్రశంసలు అనేవి మీరు అందుకుంటారు.
ముఖ్యమైనటువంటి విషయాలలో ఈ రాశి వ్యక్తులు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. మీ యొక్క సామర్థ్యాన్ని అదేవిధంగా ప్రతిభను సంపూర్ణంగా మీరు వినియోగించుకొని లక్ష్యాన్ని ఖచ్చితంగా అతి త్వరగా చేరుకుంటారు. మీ యొక్క పరిసరాలను కూడా మీరు ఈ సమయంలో గమనిస్తూనే సమయస్ఫూర్తితో ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వృషభ రాశి వ్యక్తులు దీర్ఘకాలిక రుణాల నుంచి కొంతవరకు మీరు బయటపడేటటువంటి విధంగా కాలం అనేది ఇప్పుడు కలిసి రాబోతూ ఉంది. మీరు చేసే ప్రతి పని కూడా ఇప్పుడు సఫలీకృతం అవుతుంది. వృత్తిలో, ఉద్యోగాలలో, మీ పనితీరులో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ప్రశంసలనేది ఖచ్చితంగా పొందుతారు. ఈ రాశి వ్యక్తులు ఆప్తుల నుండి కూడా మీరు ఖచ్చితంగా ఈ సమయంలో శుభవార్తలను కూడా అందుకుంటారు. శుభ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఆహ్వానాలు కూడా మీకు అందుతాయి. నూతన వస్తువులను కానీ, గృహాన్ని కానీ, వాహనాన్ని కానీ కొనుగోలు చేసేటటువంటి విధంగా సమయం అనేది మీకు ఇప్పుడు కలిసి రాబోతూ ఉంది. పుణ్యక్షేత్రాలను మీరు సందర్శించుకుంటారు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క మెప్పును మీరు ఖచ్చితంగా పొందుతారు. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. నిరుద్యోగులకు మీరు కోరుకునేటటువంటి ఉద్యోగం లభిస్తుంది. ఇక ఈ వృషభ రాశికి చెందినటువంటి రాజకీయ రంగాలకు చెందిన వాళ్ళు ఊహించినటువంటి పదవులు అనేవి మీరు ఈ సమయంలో అందుకోబోతూ ఉన్నారు. అలాగే ప్రజలలో మీకు మంచి పలుకుబడి అనేది కూడా పెరుగుతుంది. కోర్టులో ఏమైనా కేసులు గనక ఈ రాశి వ్యక్తులకు నడుస్తుంటే గనుక అవి ఈ సమయంలో మీకు అనుకూలంగా తీర్పు అనేది వచ్చేటటువంటి విధంగా ఉండబోతోంది. స్థిరాస్తికి సంబంధించినటువంటి వివాదాలు కూడా ఈ సమయంలో మీకు ఒక కొలిక్కి వస్తాయని చెప్పటంలో సందేహమే లేదు. సోదరులతో సఖ్యత అనేది ఈ సమయంలో ఏర్పడుతుంది. ఈ రాశి వ్యక్తులు మీరు ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం ద్వారా ఈ సమయం అనేది ఖచ్చితంగా అనుకూలమయంగా మారబోతూ ఉంది. చక్కటి శుభ ఫలితాలను మీరు మరిన్ని పొందుతారు. ఈ రాశి వ్యక్తులు ముఖ్యంగా మూగజీవులకు గనక ఆహారాన్ని సమకూర్చితే వాటి వలన మీకు పుణ్యం అనేది వస్తుంది. ఈ విధమైనటువంటి పనులు చేస్తే వీరికి కాలం అనేది కలిసి వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.